ఏదైనా అనుమానాస్పద ఘటన జరిగినప్పుడు సాధారణంగా అధికార పార్టీ నేతల మీద అనుమానాలు మొదలవుతాయి. కానీ మదనపల్లె ఘటనలో ప్రతిపక్ష నేతల మీద అనుమానాలు వినిపిస్తున్నాయి. సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఒకే ఒక అగ్ని ప్రమాదం ఎన్నో ప్రశ్నలను తెర ముందుకు తెస్తుంది. ఆ ఘటన నిజంగానే అగ్ని ప్రమాదమా లేక అగాంతకులు కావాలనే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారా? మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో అంటుకున్న మంటలకు బాధ్యులెవరు? దీని వెనక ఎవరైనా బడా నాయకులు ఉన్నారా అనే అనుమానాలు బలంగా వినిపిస్తున్నాయి.
ఇటీవల మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అర్ధరాత్రి భారీ మంటలు ఎగిసిపడ్డాయి. కార్యాలయంలోని కీలక డాక్యుమెంట్లు, ఇతర అంశాలకు సంబంధించిన ఫైల్స్ అగ్నికి ఆహుతయ్యాయి. కార్యాలయంలోని ట్వంటీ టూ ఏ సెక్షన్లో మంటలు భారీగా వ్యాపించాయి. ఇరవై ఐదు విభాగాలకు చెందిన ఫైళ్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. మొదట అగ్ని ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమయ్యుండొచ్చని భావించారు. అయితే ఈ ఘటనలో షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశమే లేదని ఫోరెన్సిక్ అగ్నిమాపక సిబ్బంది తేల్చి చెప్పడం అనుమానాలకు తావిస్తోంది. దీంతో ఈ ఘటనను రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. డీజీపీకి ప్రత్యేక ఆదేశాలు జారీ చేసింది. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు హెలికాప్టర్లో D G P Dwaraka Tirumalarao, C I D chief Ravishankar Ayyanar సోమవారం మధ్యాహ్నం సంఘటనా స్థలానికి చేరుకున్నారు. దాదాపు మూడు గంటల పాటు ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. చివరికి ఇది ప్రమాదం కాదని ఉద్దేశపూర్వకంగా జరిగిన సంఘటనగా తేల్చి చెప్పారు. దీంతో ఆ అవసరం ఎవరికుందన్న బేసికల్ డౌట్స్ ఉదయిస్తున్నాయి. అగ్ని ప్రమాదం వెనుక రాజకీయ కోణం ఉందంటున్నారు తెలుగు తమ్ముళ్లు. దీనికి ఆజ్యం పోసింది మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఆయనకు సంబంధించిన కీలక భూములతో ముడిపడిన ఫైళ్లు ఇక్కడే ఉన్నాయని వారంటున్నారు. ట్వంటీ టూ ఏ నిషేధిత భూముల జాబితా కలిగిన సెక్షన్ పూర్తిగా బూడిద పాలు కావటం పలు అనుమానాలు రేకెత్తిస్తోంది. నిషేధిత భూములను పెద్దిరెడ్డి హస్తగతం చేసుకున్నారని తెలుగు తమ్ముళ్ల వాదన. పుంగనూరులో వందల ఎకరాలు కాజేసినా రైతుల వద్ద లాక్కున్న భూములకు సంబంధించిన ఫైళ్లు ఇక్కడే ఉన్నాయని సైకిల్ పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. సబ్ కలెక్టరేట్లో పనిచేసే ఉద్యోగులు పెద్దిరెడ్డితో చేతులు కలిపారని, అందులోని నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఆర్డీఓ సీసీ, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్, ఇద్దరు సీనియర్ అసిస్టెంట్లను అదుపులోకి తీసుకుని పోలీసు అధికారులు విచారిస్తున్నారు. ఆర్డీఓ సీసీ మనీ కంప్యూటర్ విభాగంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగి. కంప్యూటర్ పరిజ్ఞానమున్న ఆయన అధికారులతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ ఐదారేళ్లుగా సీసీగా వ్యవహరిస్తున్నారు. డీటీ అస్లాం టైపిస్టుగా రెవెన్యూ శాఖలో చేరి డిప్యూటీ తహసీల్దార్ వరకు ఈ కార్యాలయంలోనే విధులు నిర్వహిస్తున్నారు. సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ నాలుగేళ్ల క్రితం పలమనేరు నుంచి మదనపల్లె సబ్ కలెక్టరేట్లో జూనియర్ అసిస్టెంట్గా చేరారు. ఇటీవల సీనియర్ అసిస్టెంట్గా పదోన్నతి పొంది భూములకు సంబంధించిన రికార్డులు చూస్తున్నారు. మరో సీనియర్ అసిస్టెంట్ భరత్ రెడ్డి మూడేళ్ల క్రితం జూనియర్ అసిస్టెంట్గా చేరి ఇటీవల సీనియర్ అసిస్టెంట్గా పదోన్నతి పొందారు. గౌతమ్ తేజ్తో కలిసి భూ రికార్డుల విభాగంలో పనిచేస్తున్నారు. మరోవైపు తాము ఎవరినీ బలవంతంగా అదుపులోకి తీసుకోలేదని పోలీసులంటున్నారు. సంఘటన జరిగిన సమయంలో కార్యాలయంలో ఉన్నవారిని మాత్రమే అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు చెప్తున్నారు.
పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డితో పాటు మరో ఐదుగురు ముఖ్య వ్యక్తుల కదలికలను పోలీసులు గమనిస్తున్నట్లు సమాచారం. ఈ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీరియస్గా స్పందించారట. మినిట్ టు మినిట్ ఏం జరిగిందో తనకు చెప్పాలని సీఎం ఆదేశించారు. అలాగే ఈ ఘటనపై చంద్రబాబు ఒక్కరోజులోనే మూడు సమీక్షా సమావేశాలు నిర్వహించడం విశేషం. మరోవైపు మదనపల్లెలో జరిగింది ఇన్సిడెంట్గా భావిస్తున్నామని డీజీపీ ద్వారకా తిరుమలరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆదివారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఆర్డీఓ కార్యాలయంలో ఫైర్ ఇన్సిడెంట్ జరిగిందని, ఫైర్ ఇన్సిడెంట్ సమాచారం ఆర్డీఓకు తెలిసింది కానీ కలెక్టర్కు సమాచారం ఇవ్వలేదని చెప్పడం అనుమానాలకు తావిస్తోంది. కార్యాలయంలో షార్ట్ సర్క్యూట్ జరిగేందుకు అవకాశం లేదన్న డీజీపీ స్థానిక సీఐతో పాటు ఎస్పీ, డీఎస్పీలకు సమాచారం ఇవ్వకపోవటం అనుమానాలకు తావిస్తోందన్నారు. అయితే సబ్ కలెక్టర్ కార్యాలయం కిటికీ బయట అగ్గిపుల్లలు కనిపించాయని పోలీసులు చెబుతున్నారు. ఘటనపై దర్యాప్తు కోసం పది బృందాలు ఏర్పాటు చేశామంటున్నారు. ఈ ఘటనలో రెవెన్యూ, పోలీసు ఉన్నతాధికారుల అలసత్వం కనిపిస్తోందని డీజీపీ విచారణలో తేలింది. మరోవైపు కార్యాలయం బయట కూడా కొన్ని ఫైళ్లు కాలిపోయి ఉన్నట్లు గుర్తించారు. షార్ట్ సర్క్యూట్కు అవకాశం లేదని ఫోరెన్సిక్ స్పష్టమైన నివేదిక ఇచ్చింది. జరిగిన ఇన్సిడెంట్పై పూర్తిస్థాయిలో విచారణ జరగాల్సిన అవసరం ఉందంటున్నారు. ప్రాథమికంగా దీనికి బాధ్యులుగా భావిస్తున్న మదనపల్లె వన్ టౌన్ సీఐని వీఆర్కు పంపించారు. మరో ఇద్దరు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశారు. ఈ క్రమంలో ఈ ఘటనకు కారణం రాజకీయ కోణమా లేక అధికారుల అలసత్వమా తేలాలంటూ విచారణ లోతుగా జరపాలంటున్నారు విశ్లేషకులు. అయితే ప్రతిపక్ష నేత పాత్రపై అనుమానాలు వినిపిస్తున్న క్రమంలో చంద్రబాబు నాయుడు సర్కార్ ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందని, ఎంత లోతుకైనా చంద్రబాబు సర్కారు వెళ్తుందంటున్నారు తెలుగు తమ్ముళ్లు.